దుర్గానవరాత్రులలో నాల్గవ రోజు 25/9 చతుర్థి తిథి రోజు కూష్మాండాదేవిని ఆరాధిస్తారు. ఆమెను సృష్టి శక్తి దేవిగా భావిస్తారు. తన హాసంతోనే అంధకారాన్ని తొలగించి విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు చెబుతుంటాయి. ఆమెకు అష్టభుజాలుంటాయి. ఆయుధాలు, ధాన్యాలు అమృత కలశం చేత పట్టుకొని ఉంటారు. వాహనము సింహము. ఉదయమే స్నానం చేసి శుభ్రమైన పసుపు లేదా నారింజ రంగు వస్త్రధారణలు చేయాలి. గణపతి పూజ అనంతరం కూష్మాండ దేవిని ఆహ్వానించాలి. పసుపు పూలు, చామంతి పూలతో పూజ చేయడం శ్రేష్టం. కూష్మాండ అంటే బూడిది గుమ్మడికాయ. దీన్ని నైవేద్యంగా సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. పాలు, తేనె, పంచదారతో తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తే మంచిది. కూష్మాండాదేవిని పూజించడం వలన ఆరోగ్యం, సంపద, ఆయుష్ లభిస్తాయి. ఇంట్లో సౌభాగ్యం, ఆనందం పెరుగుతాయి. అనంత శక్తి, ఉత్సాహం కలుగుతాయి. అనాహిత చక్రం శక్తి లభిస్తుంది.